జై శ్రీరామ్. ఈరోజు మన వీడియోలో అమ్మవారి దేవాలయాలకు వెళ్ళినప్పుడు శ్రీచక్రానికి పూజ చేస్తారు కదండి. అసలు శ్రీచక్రానికి ఉన్న విశిష్టత ఏమిటి అనేది ఈరోజు మన వీడియోలో చూద్దాము. శ్రీచక్రానికి మించిన చక్రం ఈ సృష్టిలో ఏదీ లేదు. అందుకే అది చక్రరాజము అయినది. సమస్త దోషములను నివారించి సమస్త కోరికలను తీర్చి సకల సౌభాగ్యాలు ఇచ్చే దివ్యమైన యంత్రము శ్రీచక్రం. శ్రీ విద్యోపాసన, శ్రీచక్రార్చన అందరికీ సులభ సాధ్యమైన పని కాదు. అయినను పట్టుదలతో శ్రద్ధతో సాధించలేనిది ఏదీ లేదు ఈ లోకంలో. మానవ దేహమే శ్రీచక్రము, సాధకుని దేహమే దేవాలయము. మానవ దేహము నవరంధ్రములతో కూడినది. శ్రీచక్రము 9 చక్రముల సమూహము. శరీరంలోని షట్ చక్రాలకు శ్రీచక్రంలోని 9 చక్రములకు అవినాభావ సంబంధం కలదు. శరీరంలోని 9 ధాతువులకు ఇవి ప్రతీకలు. శ్రీచక్రములోని 9 చక్రములను 9 ఆవరణములుగా చెప్పెదరు. అందుకే శ్రీచక్రమునకు నవావరణ పూజ చేయుదురు. 4 శివచక్రములు, 5 శక్తి చక్రములు కలిసి మొత్తం 9 చక్రములతో శ్రీదేవి విరాజిల్లుతూ ఉంటుంది. 9 చక్రములలో విడివిడిగా ఒక్కో దేవత వసిస్తూ ఉంటుంది. చివరన బిందువులో కామ కామేశ్వరులు నిలయమై ఉంటారు. శివశక్తి చక్రములతో కలిసి శివ శక్తైక రూపిణి లలితాంబిక అయినది. అర్ధనారీశ్వర తత్వమై కామ కామేశ్వరుల నిలయమై సృష్టికి ప్రతిరూపమై వెలుగొందినది ఈ శ్రీచక్రము. సృష్టికి సూక్ష్మరూపమే ఈ శ్రీచక్రము. శ్రీదేవి నిలయమే ఈ శ్రీచక్రము. శ్రీచక్రమే శ్రీదేవి, శ్రీదేవియే శ్రీచక్రము. శ్రీచక్రము 3 రకములుగా లోకంలో పూజింపబడుచున్నది. 1 మేరు ప్రస్థారము, 2 కైలాస ప్రస్థారము, 3 భూప్రస్థారము. సప్తకోటి మహామంత్రములతో సర్వదేవతా స్వరూపమైన శ్రీచక్రములను పూజించిన ఎడల సర్వశక్తులు, జ్ఞానము, మోక్షము ప్రాప్తించునని మన పూర్వీకులు ఋషులు వక్కానించి చెప్పి ఉన్నారు. శ్రీచక్రము యొక్క 4 ద్వారాలు 4 వేదాలకు ప్రతీకలు. ఆ ద్వారాలలో గనుక ప్రవేశించినట్లయితే దేవీ సాక్షాత్కారం లభించినట్లే.
ఈ శ్రీ విద్యను మొదట్లో పరమేశ్వరుడు పరమేశ్వరికి ఉపదేశించెను. పరమేశ్వరుడు జగత్తునందుగల ప్రాణుల కామ్య సిద్ధుల కొరకు చతుషష్టి తంత్రములను సృష్టించెను. కామేశ్వరి దేవి కోరిక మేరకు చతుర్విధ పురుషార్థములు ఒక మంత్రతంత్రము వలన కలుగునట్లుగా శ్రీ విద్యాతంత్రమును శ్రీచక్ర యంత్రమును ఆ పరమేశ్వరునిచే నిర్మించబడినవి. శ్రీచక్రము అన్ని మంత్ర యంత్ర తంత్రములలోకెల్లా గొప్పదని సాక్షాత్ ఆ పరమేశ్వరుడు పరమేశ్వరి యొక్క ప్రతిరూపమని చెప్పెదరు. కాబట్టి అధికారము కలవారికి శ్రీ విద్యాతంత్రము, మిగతా వారికి చతుషష్టి తంత్రములు అని మన ఋషులు నిర్దేశించిరి. ఈ శ్రీ విద్యోపాసన వలన, శ్రీచక్రార్చన వలన ఈశ్వరానుగ్రహంచే ఆత్మ విచారణ యందు ఆసక్తి కలిగి ఐహిక భోగముల యందు విరక్తి కలుగును. అందువలన బ్రహ్మ జ్ఞానము లభించును. అందుకే దీనిని బ్రహ్మ విద్య అని అన్నారు. శ్రీ విద్యా మహామంత్రములు అనునవి మోక్ష సాధనమగు మార్గములుగా చెప్పబడినవి. ఆత్మజ్ఞానము బ్రహ్మజ్ఞానము కావలియును అనేవారు ఇవి నిర్దేశింపబడినవి. చూసారా అండి శ్రీచక్రం యొక్క గొప్పతనం? జై శ్రీరామ్.